మరి స్కూలు పోవా? ఏ స్కూల్కి పోవా?
రేపటి నుంచి నిన్ను స్కూల్లో పంపిస్తాం.
డాన్ బాస్కో పోవాల్సిందే. డాన్ బాస్కోకి కాలు చేతులు కట్టేసి పంపిస్తా.
వద్దు. నేను పని పోతా.
ఎట్ట పోతావు పనికి?
నడుచుకుంటూ పోతా.
మరి ఇంకా
స్కూలు పోవా?
అన్నం కడుక్కొని కూలవాను.
స్కూలు పోవా?
స్కూలు పోవా?
పనికే పోతావా?
పని పోయే పోతా.
ఎవరెవరు పోతారు పనికి?
పనికి పోతావా?
పెద్దడాడి అమ్మని కాదు, నాన్న అమ్మ.
నాని అమ్మటే.
ఎట్ట పోతావు పనికి?
కట్టుకుంటూ
నడుచుకుంటూ పోతావా, ట్రాక్టర్లో పోతావా?
తాతలు పోతా.
డాన్ బాస్కో బస్ వచ్చింది, కాళ్ళు చేతులు కట్టేసి దాంట్లో వేస్తా నేను. బడికి పోవాలి నువ్వు.
వద్దు,
మరి ఆడికి పోతావు?
యాడికి పోతావు మరి?
నేను పని పోతా.
పనికి పోతావా?
పని చేస్తావా మరి?
పని చేస్తా.
డబ్బులు ఎంత కావాలా?
ఇంతే.
ఏంటి, ఎన్ని కావాలా డబ్బులు?
ఎంత చెప్పిడి చెప్పు.
ఇంతే.
ఎన్ని చూపి, ఎన్ని అన్ని కావాలనా?
కూలి కూలి ఎంత కావాలా?
అన్నీ కావాలా?
అన్నీ కావాలి.
మరిన్ని వద్దా?
నిన్ను కావాలా?
మరిన్నే కావాలా?
రేపు బడికి పోకపోతే
మరి పనికి ఎట్ట పోతాను? అన్నం కట్టుకొని పోతావా కట్టుకోకుండా?
కట్టుకుంటా.
కట్టుకుంటావా?
నడిచిపోతావా? ట్రాక్టర్ తోలుతావా మరి?
జేసీబీ తోలుతావా?
ట్రాక్టర్ తోలుతావా, జేసీబీ?
ట్రాక్టరా జేసీబీనా?
మట్టి ఎట్ట పోతావు?
జేసీబీయేనా?
మట్టి ఎట్ట పోతావు?
మట్టి జేసీబీతో మట్టి పోయాలి.
జేసీబీతో పోతావా, లారీతో పోతావా?
ఎట్ట పోతావు నువ్వు?
పోతా.
జుమ్ము అని పోతావా? ట్రాక్టర్ అయితే
తాతనైతే మట్టి పోసింది.
మట్టి పోసిద్దే.
లారీ.
నడి మట్టి పోసింది.
యశ్వంత్కి ఏం చేద్దాం మనం?
ఎఫంటుని బొమ్మ.
ఏడ పెడతావు యశ్వంత్కి? ఏం చేసింది బాంబు?
పప్పు.
మరి రవీంద్ర ఎట్ట అరిసిండు? మరి బన్ను ఏమని తిట్టిండు?
బండు కొట్టుకున్నాడు, గట్టి కొట్టుకున్నాడు.
ఏమని తిట్టిండు?
బండు ఆయన గట్టి కొట్టుకున్నాడు.
ఏమని తిట్టిండు అప్పుడు?
నిన్నేమని తిట్టిండు?
బన్ను ఏమని తిట్టిండు? గట్టిగా అనాల,
గట్టిగా చెప్పాలి,
పెద్దగా చెప్పు,
గట్టిగా అనాల,
గట్టిగా చెప్పాలి, ఎరుపు కానీ గట్టి చెప్పాలి,
పెద్దగాను
పెద్దగా చెప్పాలి.
గట్టిగా అనాలి.
అది
పెద్దగా అనాలా?
బన్ను ఎట్ట అరిసిండు అట్ట అరవాల. అదే ఆ మాట ఏమనాలి?
గట్టి చెప్పాలి.
ఏమని అరిచిండు?
ఏం అరిసిండు? ఏం
నిన్నేమని తిట్టిండు? చెల్లు అయితే భలే పెద్ద.
ఎరుగుబా.
ఆ?
ఎర్రు
నీకు రాట్లా మాటలు.
మరి
మరి చెప్పు, మరి పెద్దగా చెప్పు.
కాదు మరి మీ ఇంగో
అనాలి.
ఆ?
ఎరుపుగా.
వినపడట్లా.
ఎరుపుగా.
ఎరుపు కాండా.
కాంచ
కందాయి నీళ్ళు చేయవే.
కంచ.
పిల్లి అడ్రస్ చెప్పు.
పిల్ల ఎట్టరిసిద్ది?
పిల్లి అడ్రస్
నాకెళ్ళి చూసి చెప్పు, పిల్లి ఎట్టరిసిద్ది?
అడు
మరి కుక్క మంచిగాను.
అంటే
కుక్క కుక్క ఎట్టరిసిద్ది? పిల్లి గేదె గేదె ఎట్టరిసిద్ది?
మేక మేక.
ప్రార్థన చేసి చెప్పు నాన్న.
మేక ఎట్టరిసిద్ది? రాదు, చీ రాదు, ఎబ్బే
నువ్వు రా.
నాకు రాదు.
చీ రాదు, ఎబ్బే వేస్ట్.
మోకరేసి ప్రార్థన చేయి.
నువ్వే వేస్తావు, నేను కాదు.
నువ్వే వేస్ట్, నువ్వే పరమ వేస్ట్.